Hi hello welcome back to our channel Sindhu Koti vlogs. అందరూ ఎలా ఉన్నారండి కమెంట్ చేయండి. నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను.
సో
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ డౌట్ వచ్చే ఉంటది కదా, ఏంటి సింధు టైటిల్ ఎలా పెట్టింది, యూట్యూబ్ బెస్టా జాబ్ బెస్టా అని సందుకు అంటుందని అనుకుంటున్నారు కదా. నా మైండ్లో చాలా ఆలోచనలు ఉన్నాయండి, అది ఏంటా అని చెప్పేసి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను.
నా సో
ఇప్పుడైతే నేను ప్రసాదం తింటున్నాను. మార్నింగ్ మార్నింగ్ మా తోటకోళ్ళు వచ్చి ఇచ్చింది ప్రసాదం తిను మంచిదని.
నాకు
ఎందుకు ప్రసాదం అంటే చాలా ఇష్టమండి, అది ఎలా ఉన్నా టేస్ట్ నచ్చుతుంది. సో ఇది పులిహోర పరవాన్నం తింటున్నాను. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కమెంట్ చేయండి, అక్కడ వర్షాలు పడుతున్నాయో లేదో అని చెప్పేసి. మా సైడ్ అయితే వర్షాలు పది రోజుల నుంచి అస్సలు తగ్గట్లేదు.
సి
ఇంకా మా హస్బెండ్ ఎప్పటి నుంచో మార్కెట్ చేద్దాం చేద్దాం అంటూనే అది డిలే చేస్తారు.
ఇంకా
సో ఈ రోజు అయితే ఖాళీ దొరికింది, మార్నింగే మార్కెట్ చేసుకుని వచ్చేసారు.
సో
పక్కన బ్యాగ్ ఉంది కదా, ఆ మార్కెటే సర్దుదాం అని చెప్పేసి కూర్చున్నాను. బట్ ప్రసాదం తింటున్నాను.
మేము
మార్కెట్ ఎప్పుడు చేసినా సరే ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసి సర్దుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం సర్దలేం కదా.
ఎందుకంటే
ఇంకా వర్షాలు తగ్గేటట్టు లేవని చెప్పేసి ఒకేసారి చాలా తీసుకొచ్చేసారు. అంటే ఏం కాదు, రైతు బజార్లోకి వెళ్ళలేం కదా, వర్షం పడితే చాలా చిరాగ్గా అనిపిస్తుంది.
అంటే ఆల్రెడీ
చెప్పాను కదా మా ఆయన జిమ్కి వెళ్తున్నారని చెప్పేసి, ఇంకా ఆయన జిమ్కి వెళ్ళడం, నేను ప్రెగ్నెన్సీతో ఉండడం, సో ఇవన్నీ ఒకేసారి రావడం వల్ల మా ఇంట్లో ఈ మధ్య ఆకుకూరలు ఎక్కువైపోయి ఎప్పుడు చూసినా ఆకుకూరలు ఆకుకూరలు తింటున్నాము.
అది పాల
ఒంటికి కూడా మంచిదేలేండి. పాలకూర, తోటకూర ఇవన్నీ కూడా తీసుకొచ్చారు.
ఇంకా
మా హస్బెండ్కి అయితే అన్ని కూరలు ఒకేసారి వండేమని చెప్తారు, ఎందుకంటే ఆయన రైస్ తినడం మానేశారు, ఓన్లీ కర్రీ తీసుకుంటున్నారు.
ఒక
ఒకప్పుడు ఒక కర్రీ వండితే మార్నింగ్ ఈవినింగ్ కూడా సరిపోయేది మా ఇద్దరమే కాబట్టి. ఇప్పుడు అలా కాదు, సరిపోవట్లేదు ఓన్లీ కర్రీ తీసుకోవడం వల్ల.
ఏం
ఏం చేస్తాం, జిమ్కి వెళ్ళే పర్సన్ ఇంట్లో ఉంటే తప్పదు కదా, ఏం వండమన్నా వండాలి.
ఆయన
సో అలా నేను కూడా ఆకుకూరలు ఎక్కువ తింటున్నాను. మేము ఏది తింటే మా బాబుకి అదే అలవాటు అవుతుంది కదా, వాడికి కూడా బాగా అలవాటు అయిపోయింది. ఇంక ఇవన్నీ సర్దేటప్పటికే నాకు చాలా టైం పడిందండి. ఇంక మీ సైడ్ మార్కెట్ రేట్ ఎలా ఉంటుందో చెప్పండి. మాకు చూసారా ఇవన్నీ కూడా వెయ్యి రూపాయలు అండి. నేరేడుపల్లి వచ్చినప్పుడు తెమ్మని చెప్పాను, ఇప్పుడు తింటే మంచిది కదా అని. సో ఆకుకూరలన్నీ కట్ చేసుకొని బాక్సెస్ లో వేసుకుంటాను, ఎందుకంటే ఫాస్ట్ గా అయిపోతుంది మన కర్రీ చేసుకున్నప్పుడు. స్టోర్ ఉంటాయా అంటే ఉంటాయండి, ఎందుకంటే మేము బేగా వాడేస్తాం కదా. సో పాలకూర, తోటకూర ఇవన్నీ కూడా నేను ఒక బాక్స్ లో వేసుకుంటున్నాను. ఈ టైంలో పీట మీద కూర్చోవాలి కదా, బట్ నాకైతే అస్సలు కంఫర్ట్ గా ఉండట్లేదు. కిందన కూర్చుంటేనే ఫ్రీగా ఉంటుంది, బట్ లేగలేకపోతున్నాను. సో అంత గ్రీనీ గ్రీనీగా కనిపిస్తుంది చూసారా, మొత్తం సర్దేశాము. ఇంక ఈ రోజు అయితే ఈ పాలకూర వండమని చెప్పేసి అన్నారు, బట్ నేను తోటకూర వండాను.
ఇంక
సరేలే గానీ విషయానికి వచ్చేద్దాం. ఏం కాదండి, నాకు టూ డేస్ బిఫోర్ మా ఫ్రెండ్ ఫోన్ చేసింది.
ఫోన్
ఫోన్ చేసి ఒకటే మాట అడిగింది, యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేసావు అసలు, దానివల్ల యూజ్ ఏముంది, నువ్వు వన్ ఇయర్ నుంచి కష్టపడుతున్నావు కదా, ఏం యూజ్ ఉందని చెప్పేసి అడిగింది. ఈ టైంలో అంత అవసరమా, స్ట్రెస్ ఫీల్ అవుతున్నావు కదా అని చెప్పేసి అన్నది.
తను అలా
చెప్పేటప్పటికి నిజంగా నేను యూట్యూబ్లో టైం వేస్ట్ చేస్తున్నానా, యూజ్లెస్ యూట్యూబ్ స్టార్ట్ చేయడం అని చెప్పేసి అనుకున్నాను. నాకైతే అసలు నిద్రే పట్టలేదు, టూ డేస్ అలా ఆలోచిస్తూనే ఉన్నాను. ఎందుకంటే మనం ఒక పని చేస్తున్నప్పుడు దాని మీద ఎక్కువ ఆలోచన ఉంటుంది కదా. అలా ఆలోచించేటప్పటికి నా మైండ్లో చాలా క్వశ్చన్స్ రేజ్ అయ్యాయి, మరి మిగతా యూట్యూబర్స్ ఎలా సక్సెస్ అవుతున్నారు అని చెప్పేసి. నిజమే వాళ్ళు సక్సెస్ అవుతున్నారు, బట్ వాళ్ళ సక్సెస్కి చాలా టైం పడింది. నాలాగా వన్ ఇయర్ కాదు, త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఒకనొక స్టేజ్లో యూట్యూబ్ బెస్టా జాబ్ బెస్టా అని ఆలోచిస్తే ఒక స్టేజ్లో యూట్యూబే బెస్ట్ అనిపిస్తుంది, ఇంకో స్టేజ్లో లేదు వేస్ట్, జాబ్ చేసుకుంటే అట్లీస్ట్ నెలకి శాలరీ అయినా అందుకోవచ్చు కదా అని అనిపిస్తుంది.
You
YouTube అనేది చాలా టైం పడుతుంది సక్సెస్కి, బట్ చాలా ఓపిక్గా వెయిట్ చేయాలి.
job
జాబ్లో కూడా కష్టం ఉంటుంది, బట్ వన్ మంత్ వరకే. వన్ మంత్ కష్టపడితే నెలకి శాలరీ అందుకోవచ్చు, మళ్ళీ కష్టపడితే మళ్ళీ నెలకి శాలరీ అందుకోవచ్చు. కానీ నాలా పిల్లలతోటి ఉన్న వాళ్ళు, హౌస్ వైఫ్స్ బయటికి వెళ్ళి జాబ్ చేసుకోలేరు కదా.
మా
అలాంటి వాళ్ళకి YouTube is the best platform అనిపిస్తుంది.
ని
నిజానికి నా దృష్టిలో అయితే జాబ్ చేయడమే ఈజీ అండి, యూట్యూబే కష్టం. జాబ్ ఏముందండి, మార్నింగ్ వెళ్తాం, ఏదో ఆడుతూ పాడుతూ పని చేసుకుంటాం పక్కన కొలీగ్స్ తోటి, ఇంక ఈవినింగ్ వచ్చేస్తే ఇంక ఖాళీయే. బట్ YouTube అలా కాదు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంకా రోజు కూడా ప్రతి క్షణం కూడా ఏం వీడియో పెట్టాలి, ఎలా ఎడిట్ చేయాలి, థంబ్నెయిల్ ఏమి ఇవ్వాలి, ఇవన్నీ ఆలోచనతోనే అయిపోతుంది.
you
యూట్యూబ్లో కన్సిస్టెన్సీగా మెయింటైన్ చేయకపోతే మళ్ళీ మనకే డ్రాప్ అయిపోతుంది. ఒకవైపు పిల్లల్ని చూసుకుంటూ, హస్బెండ్ చూసుకుంటూ, ఇంటిని చూసుకుంటూ, ఈ మధ్యలోనే వీడియో షూట్ చేస్తూ ఖాళీ దొరికిందిరా బాబాయ్ అనుకునేటప్పటికి వీడియో ఎడిట్ చేస్తాము.
channel పోనీ
ఎంత కష్టపడింది ఏమైనా యూజ్ ఉందంటే మనకు వచ్చిన వ్యూస్ వెయ్యి రెండు వేలు అందులోనే వస్తుంది.
కానీ
తప్పదు, మనకు వేరే ఆప్షన్ లేదు. అలా ఇంట్లో ఖాళీగా ఉండే బదులు ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా అనిపిస్తూ ఉంటుంది.
హస్బెండ్స్
హస్బెండ్స్కి ఏదో ఒక హెల్ప్ చేద్దామని చెప్పి ప్రతి వైఫ్కి ఉంటుంది.
సో
అలాగనే అందరూ YouTube స్టార్ట్ చేస్తారు. బట్ మన రిలేటివ్స్, మన పక్కనున్న వాళ్ళు ఏంటి ఇంతలాగా ఎప్పుడు సెల్ పట్టుకొని ఉంటుంది, దీనికి పని పాట లేదన్నట్టుగా అనుకుంటూ ఉంటారు. బట్ మన బాధ మనకే తెలుస్తుంది.
ఇంకా
లాస్ట్కి నేను చెప్పొచ్చేది ఏంటంటే మనం ఖాళీగా ఉండే బదులు ఏదో ఒకటి చేయాలనేదే నా ఇంటెన్షన్. సో మనం బయటకు వెళ్ళి పని చేసేంత లేదు, మనకు దొరికేది ఒక్క YouTube. ఇప్పుడు కాకపోతే ఎప్పటికప్పుడు వస్తుంది కదా అనే నమ్మకంతో చేస్తున్నాము.
ఇప్పుడే
కొంచెం ముందు కాలం ఎలాగుండేదంటే అమ్మమ్మలు నానమ్మ వాళ్ళు ఉండేవారు.
వాళ్ళు
పిల్లల్ని చూసుకుంటే మనం ఏదో ఒక పని చేసుకుని వీలుండేది.
బట్
ఇప్పుడు ఎక్కడ అవుతుందండి, ఉమ్మడి కుటుంబాలు లేవు, ఏమీ లేవు, అందరూ విడివిడిగానే ఉంటున్నారు కదా ఎవరి ఫ్లాట్లో వాళ్ళు.
ఇంకా
ప్రతిదీ కూడా మదరే చూసుకోవాలి పిల్లల విషయంలో, ఇంటి విషయంలో అన్నీనా. పబ్లిక్ ఎలా అయ్యారంటే ఒక లైక్ ఇవ్వడానికి, సబ్స్క్రైబ్ చేసుకోవడానికి కూడా వాళ్ళకి ఏదో అనిపిస్తుంది, అంటే చేసుకుంటే వాళ్ళకి ఏమైనా వచ్చేస్తుందేమో అనుకో. ఫర్ సపోజ్ నేనే ఉన్నాను, నేను YouTube స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకు ఆ బాధ తెలుసు కాబట్టి నేను ఏదైనా ఛానల్ నాకు నచ్చితే ఖచ్చితంగా వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటాను.
కొని అంటే
అంటే నేను వేరే విధంగా చెప్పట్లేదు, మనం ఇచ్చే ఒక్క లైక్ సబ్స్క్రైబ్ వల్ల వాళ్ళకి ఏవైనా యూజ్ ఉండొచ్చు కదా అని చెప్పేసి.
ఇంకా
లాస్ట్కి నేను ఒకటి ఫిక్స్ అయ్యానండి, చేద్దాం YouTube ఏముంది, మనకి ఖాళీ అయినప్పుడల్లా వీడియోస్ పెడదాం, మనకి క్లిక్ అయితే క్లిక్ అవుతుంది, లేదంటే లేదు, బట్ కష్టపడుకుంటే ఏది రాదు కదా అని చెప్పేసి. నేను స్టార్టింగ్ నా ఇంట్రో వీడియోలో కూడా చెప్పాను, వన్ ఇయర్ గట్టిగా కష్టపడతాను తర్వాత చూద్దాంలే అనుకున్నాను. బట్ నా వన్ ఇయర్లో కూడా నేను చాలా గ్యాప్ ఇచ్చేసాను, మధ్యలో మనకు హెల్త్ ప్రాబ్లం వల్ల, కొన్ని ఇష్యూస్ వల్ల.
బట్
సో మళ్ళీ YouTube ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తానండి. ఇప్పుడు కూడా అనుకుంటున్నాను వన్ ఇయర్ ఖచ్చితంగా కష్టపడతానని చెప్పేసి, ఎందుకంటే మనకు ముందు వచ్చిన వాచ్ అవర్స్ కంప్లీట్గా పోతాయి కదా. ఇంకా నా సజెషన్, ఎవరైనా YouTube స్టార్ట్ చేస్తే మాత్రం వాళ్ళు ఒక బుక్ మెయింటైన్ చేసుకోండి. మనం ఏ టైంకి అప్లోడ్ చేయాలి, ఏ టైంకి మన వీడియోస్ చేయాలి, ఎడిటింగ్ ఎప్పుడు చేసుకోవాలని.
మన మీకు
మీకు వీలైనప్పుడల్లా వీడియో షూట్ చేసుకుని ఉంచేసుకోండి. ఎప్పుడైనా ఖాళీ దొరికితే మాత్రం ఎడిట్ చేసుకుని ఉంచుకోండి.
అండ్
వన్ థింగ్ ఏంటి, మీకు ఖాళీ దొరికినప్పుడు మాత్రమే ఎడిట్ చేసుకోండి. అంటే పిల్లలు పడుకున్నప్పుడు, పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు, ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడు మన ఫోన్ యూజ్ చేస్తే వాళ్ళకి కూడా అలవాటు అయిపోతుంది.
ఎందుకంటే
నేను ఈ మధ్యనే బుక్ మెయింటైన్ చేసుకుంటున్నాను, ఎప్పుడు ఎడిట్ చేసుకోవాలి ఏంటని చెప్పేసి.
నేను ఫైనల్
ఫైనల్గా నేను ఒక విషయం చెప్తాను, నాకైతే YouTube బెస్ట్ అండి జాబ్ కన్నా. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాకు అనిపించింది YouTube అనేది చాలా టైం పడుతుంది, బట్ ఎప్పటికైనా సక్సెస్ వస్తుంది.
అండ్
జాబ్ మనం చేయాలనుకున్నా సరే మనకు వీలు పడదు. యాక్చువల్ గా నేను YouTube స్టార్ట్ చేయడానికి కూడా ఆ జాబ్ కారణమే. అప్పట్లో ఇంట్లో కూర్చొని వర్క్ చేసుకునే జాబ్స్ చాలా సెర్చ్ చేస్తే డేటా ఎంట్రీ జాబ్స్ దొరికాయి. బట్ ఎక్కడ చూసినా సరే అన్ని ఫేకే, డబ్బులు కట్టమని చెప్పేవారు.
బట్
ఇంక ఇలా నెతుక్కుంటూ పోతే ఎప్పటికీ మనం చేయలేమని చెప్పేసి YouTube స్టార్ట్ చేసాం. సో మనం కష్టంగా చేయకుంటే ఇష్టంగా చేస్తే YouTube కూడా బాగానే ఉంటుంది.
సో
సో ఫైనల్ గా నేను అనుకున్నవన్నీ మీతో షేర్ చేసుకున్నాను అనుకుంటున్నాను.
అండి ఎవరైనా
ఎవరైనా YouTube స్టార్ట్ చేసి ఇంకెందుకు లేని వదిలేసేయకుండా కంటిన్యూ చేయడమే మంచిది. సో ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే చిన్న చిన్న థింగ్స్ కూడా ఎవరికైనా యూజ్ అవ్వాలంటే ఈ వీడియో షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా నేను డిస్క్రిప్షన్ లో యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసి ఫాలో అవ్వండి. ఈ వీడియోలో ఎక్కువగా ల్యాక్ చేస్తే మాత్రం వెరీ సారీ, నాకు అనిపించింది చెప్పాను. సో ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.